ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్య యోగము శ్లోకము 9. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. అర్థాన్ని పరిశీలించినట్లయితే ఏవం ఉక్త్వా, ఏవం అంటే ఈ విధముగా, ఉక్త్వా అంటే పలికి, అంటే ఈ విధముగా అంటే గడిచిన ఇన్ని శ్లోకాలలో చెప్పినట్లుగా ఈ విధంగా పలికి, గుడాకేశ నిద్రను జయించిన అర్జునుడు, హృషీకేశం హృషీకములు అంటే ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణ భగవానుల వారితో ఈ విధంగా పలికి, గోవిందం గోవిందుని ఉద్దేశించి, నా యోత్సే నేను యుద్ధము చెయ్యను. మనకు ప్రారంభంలో యుయుత్సవ అని వచ్చింది మొట్టమొదటి శ్లోకంలో. యుయుత్సవ అంటే యుద్ధకాంక్షతో చేరి ఉన్నవారు. అదే పదం ఇక్కడ యోత్సే నేను యుద్ధము చేయను. యోత్సే అంటే యుద్ధము చేయడము, నా యోత్సే అంటే నేను యుద్ధము చేయను. ఇతి అని ఈ విధంగా పలికి, స్పష్టంగా పలికి, తూష్ణీం భవ మౌనము వహించను. ఈ శ్లోకం యొక్క అద్భుతాన్ని చూడండి. అర్జునుల వారికి రెండు పేర్లు ఇవ్వబడ్డాయి, పరంతప అని, గుడాకేశుడు అని, శత్రువులను తప్పింపచేసేవారు, నిద్రను జయించిన వారని. అలాగే హృషికేశుడు గోవిందం అని శ్రీకృష్ణ భగవానుల వారికి కూడా రెండు పేర్లు ఇవ్వబడ్డాయి అన్నమాట. చాలా అద్భుతమైన శ్లోకం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏవముక్త్వా హృషికేశం గుడాకేశ పరంతప నయోత్స ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవహ. చాలా అద్భుతమైన శ్లోకము. రెండు రెండు పేర్లు వచ్చాయి. అంటే సంజయులు వారి విధంగా చెప్తూ ఉన్నారు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, శత్రువులను తప్పింపచేసే మరియు నిద్రను జయించిన అర్జునుడు సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణుల వారిని ఉద్దేశించి ఈ విధముగా పలికెను, ఓ గోవిందా, నేను యుద్ధము చెయ్యను అని స్పష్టముగా పలికి మౌనము వహించెను. శ్రీ గురుభ్యో నమః. 9వ శ్లోక వివరణ పరిశీలించినట్లయితే కొంచెం తమాషా కనిపిస్తూ ఉంటుంది ఈ శ్లోకము. చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే అర్జునుల వారికి రెండు పేర్లు ఉపయోగించబడ్డాయి, భగవంతుల వారికి రెండు పేర్లు ఉపయోగించబడ్డాయి అన్నమాట. అంటే వీటి అర్థాలు సందర్భానుసారంగా కూడా భగవద్గీతలో అర్థాలు మారిపోతూ ఉంటాయి. ఒకే పేరు శ్లోకాన్ని బట్టి కూడా మారిపోతూ ఉంటుంది. ఆ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. ఈ శ్లోకంలో అర్జునుల వారికి రెండు పేర్లు, మొట్టమొదటిది పరంతప అని, గుడాకేశ అని రెండు పేర్లు చెప్పబడ్డాయి. భగవంతుల వారికి హృషికేశ, గోవింద అని చెప్పబడ్డాయి అన్నమాట. ఈ పరంతప, గుడాకేశ, ఏవం ముక్త్వా ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎక్కడన్నా వచ్చాయా అని ఒక్కసారి పరిశీలించినట్లయితే ఇలాగే కొంచెం సంజయ్ ఉవాచ ఇప్పుడు ఏ విధంగా వచ్చిందో సంజయ్ ఉవాచ అని, అలాగే మనకు ప్రథమ అధ్యాయము 1వ అధ్యాయం 24వ శ్లోకాన్ని ఒక్కసారి పరిశీలిస్తే సంజయ్ ఉవాచ ఇక్కడ ఇదే విధంగా ఉంటుంది. ఏవ ముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోర్ ఉభయోర్ మధ్యే స్థాపయిత్వా రథోత్తమం అని అక్కడ వచ్చిందనమాట. ఇందులో తమాషా చూస్తే సంజయ్ ఉవాచ ఏవ ముక్త అవన్నీ వచ్చాయి. ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్పబడ్డ హృషికేశులు, గుడాకేశులు అనే పేర్లు కూడా అక్కడ రావడం జరిగిందనమాట. ఇంకో విచిత్రం ఏంటంటే హృషికేశుడు అనే పేరు వచ్చిన దగ్గరల్లా గుడాకేశుడు అంటే అర్జునుల వారి పేరు కూడా వస్తుంది. అంటే కృష్ణ భగవాన్ వారి పేరు ఉన్న దగ్గర కూడా ఈ గుడాకేశుడు అనే పేరు కూడా చక్కగా మనకు అక్కడ తెలుస్తూ ఉంటుంది అనమాట. సరే, ఇంకొక శ్లోకం ఇది కొంచెం ముందుకు వెళ్ళి పరిశీలిస్తే 1వ అధ్యాయంలోనే 15వ శ్లోకము, అంటే హృషికేశం అనే పదం ఎక్కడుందో పరిశీలించే క్రమంలో 15వ శ్లోకము పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఇక్కడ కూడా హృషికేశుడు అనే పేరు వచ్చింది, వెంటనే దేవదత్తం ధనంజయ అని కూడా వచ్చిందనమాట. అంటే కృష్ణ భగవానుల వారు ఎక్కడ ఉంటే ధనంజయుల వారు, అర్జునుల వారు అక్కడే ఉన్నట్టుగా ఈ శ్లోకాలు ఉన్నాయి. అంటే రాబోయే శ్లోకం తర్వాత 10వ శ్లోకంలో కూడా హృషికేశుడు అని వస్తూ ఉంటుంది. ఇంకా చాలా శ్లోకాల్లో ఉన్నాయి, కానీ మనము 9వ శ్లోకంలో ఉన్నాం కాబట్టి గడిచిన శ్లోకాలలో మాత్రమే చర్చించుకున్నాము. అయితే ఇప్పుడు ఒక్కొక్క దానికి మనం అర్థాన్ని పరిశీలిస్తే పరంతపుడు, పరంతపుడు అంటే శత్రువులను తప్పింపచేసేవాడు, అంటే శత్రువులకు తాపాన్ని కల్పించేవాడు అనమాట. అంటే భయపడిపోతారనమాట, అటువంటి వాడు పరంతపుడు. కానీ ఇక్కడ అందుకు విరుద్ధంగా ఉంది, ఎదురుగా శత్రువులు ఉన్నారు. పరంతుడు పైన అర్జునుడు ఏం చేశాడు? మౌనంగా కూర్చొని ఉన్నాడు అనమాట. అంటే శత్రువులు ఉన్నా కూడా ఏమీ చేయకుండా ఇక్కడ కూర్చొని ఉన్నాడు అనేసి ఒక అర్థము, వ్యంగ్యమైన అర్థము కూడా ఒకటి వస్తూ ఉంటుంది. ఇంకొక అర్థము చెప్పుకోవాలనుకుంటే పరంతపుడు అంటే ఇంతకు ముందు చెప్పాడు కదా, ఉచ్చోకముచ్చోషణం ఇంద్రియాణం, ఇంద్రియాలు తపించిపోయాయి అనేసి చెప్పారు కదా. అంటే పరంతపుడు అంటే తన లోపల ఏవైతే ఇంద్రియాలు తపించిపోతూ ఉన్నాయో ఈ తపించిపోతున్నాయి అని తెలుసుకున్న అర్జునుడు ఆ యొక్క భగవంతుడిని ఆ యొక్క శిష్యస్తేహం శాదిమాం త్వాం ప్రపన్నం అన్నారు కదా. అంటే తన తప్పును తను తెలుసుకున్నారు. అంటే పరంతపుడు తన ఇంద్రియాలు తన కంట్రోల్లో లేవు అనేసి తప్పింప చేస్తున్నాయని తెలుసుకొని భగవంతుల వారిని శరణు వేడాడు అని కూడా మనకి ఇక్కడ పరంతపుడు అనే దానికి అర్థం తెలుస్తూ ఉంటుందన్నమాట.
అలాగే గుడాక ఈసుడు, గుడాకేశుడు అంటే ఏ ఏ శ్లోకాల్లో వచ్చిందో మనము ఇప్పుడే చెప్పుకొని ఉన్నాం అనమాట. అర్జునుల వారి పరిస్థితి ఇంతకు ముందు ఎలాగా ఉన్నిందంటే తమో గుణంలో ఉన్నిందనమాట. పూర్తిగా తమో గుణంలో ఉన్నింది. తమో గుణంలో ఉండే వారికి ఎటువంటి జ్ఞానాన్ని బోధించినప్పటికీ కూడా తెలుసుకోలేరు. మనకు ప్రత్యక్షంగా కూడా మనం చిన్నప్పుడు తరగతుల్లో చదువుకునేటప్పుడు గురువు గారు చెప్తూ ఉంటే, అంటే మన ఉపాధ్యాయులు చెప్తూ ఉంటే నిద్రపోయే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. అంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటారు వీళ్ళని. అంటే నిద్రపోతూ ఉంటారనమాట. పూర్తిగా తమో గుణంలో ఉంటే గురువు గారు చెప్పేది ఏం వినిపిస్తుంది, ఏం అర్థం కాదు. సరే, రజోగుణంలో ఉందనుకోండి, రజోగుణంలో ఉన్న పక్క వాళ్ళతో మనం చిన్నప్పుడు తరగతుల్లో ఉన్నప్పుడు పక్క వాళ్ళతో మాట్లాడడము, తమాషా పడడము చేస్తూ ఉంటాం. రజోగుణంలో ఉన్న పనికిరాదు విద్య. సత్వగుణంలో ఉంటేనే అప్పుడు మన ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారో ఫుల్ అటెన్షన్తో వినడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే మన ఇంద్రియాలు మనస్సు సంయమనంతో ఉండి గురువు గారు చెప్పింది నేర్చుకోగలము. అలాగే ఇప్పుడు అర్జునుల వారి పరిస్థితి మొట్టమొదటిగా ఎలా ఉన్నారు? ఆయన తమో గుణంతో ఉన్నారు. ఇప్పుడు ఏం చేశారు? గుడాకేశుడు అనే పదాన్ని ప్రయోగించారు. గుడాకేశుడు అంటే నిద్రను జయించిన వాడు అని ఒక అర్థం అనమాట. ఆయన విలువిద్య నేర్చుకునేటప్పుడు ధనుర్విద్య రాత్రిపూట కూడా మేలుకొని ఆయన విద్యాభ్యాసం చేశాడు. అందుకు నిద్రను జయించిన వాడు అనేసి చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అర్థం ఎలా తీసుకోవాలంటే నిద్ర అంటే తమో గుణానికి సంకేతం అనమాట. నిద్ర తమో గుణానికి సంకేతమైనప్పుడు గుడాకేశుడు అంటే ఆ నిద్రను జయించాడు అంటే తమో గుణాన్ని జయించాడు అనేసి అర్థం అనమాట. తమో గుణాన్ని జయించి తర్వాత భగవానులు వారు చెప్పిన 2-3 శ్లోకాల ద్వారా ఇంకొంచెం ఉలికి పడినట్లేసి రజోగుణంలోకి వచ్చి మరలా తాను చేస్తుంది తప్పు అని తెలుసుకొని శరణు వేయడం ద్వారా పూర్తి సత్వగుణంలోకి వచ్చినట్టుగా మనకు ఈ గుడాకేశుడు అనే దానికి మనకు చక్కని అర్థం తెలుస్తూ ఉంటుందన్నమాట. అందుకే భగవద్గీతలో ప్రతి ఒక్క ఆ పేరుకి కూడా ఖచ్చితమైన అర్థం ఉంటుంది. అర్థాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే శ్రీకృష్ణ భగవానుల వారికి హృషికేశుడు అనే పేరు ఎందుకు పెట్టారు? ఈ సందర్భంలో ఎందుకు పెట్టారు? మధుసూదనాన్ని పెట్టచ్చు, అది కూడా 5 అక్షరాలే కదా. హృషికేశుడు అన్న 5 అక్షరాలే, మధుసూదన అన్న 5 అక్షరాలే. లేదా ఇంకొక పేరు ఎందుకు పెట్టకూడదంటే ఇప్పుడు ఇంద్రియాలు తప్పించిపోతూ ఉన్నాయన్నమాట అర్జునుల వారికి. ఇంద్రియాలు తప్పించిపోతే ఆ ఇంద్రియాలను సంయమనం చేయగల స్థితి ఎవరికి ఉంటుందంటే హృషికేశుడైన శ్రీకృష్ణ భగవానుల వారికే ఉంటుంది. ఎందుకు? హృషికములు అంటే ఇంద్రియములు అని చెప్పుకున్నాం కదా, ఇంద్రియాధిపతికే ఆ యొక్క శక్తి ఉంటుందన్నమాట. అందులో హృషికేశుడు అంటే ఇంకో అర్థము సర్వాంతర్యామి వస్తుంది. అంటే అర్జునుల వారి యొక్క మనసులో ఏదైతే బాధ ఉందో ఆ బాధను తీర్చగలిగే వారెవరంటే ఇంద్రియాధిపతి అయిన హృషికేశుడికి మాత్రమే సాధ్యము అని శ్రీకృష్ణ భగవానుల వారికి ఇక్కడ హృషికేశుడు అనే పేరు చెప్పబడింది. అంటే అర్జునుల యొక్క ఇంద్రియాలను ప్రేరేపించగల శక్తి ఉన్నవారు అని అర్థం అనమాట.
ఇంకొక పదాన్ని భగవంతుల వారికి ఇక్కడ గోవిందం అని ఉపయోగించడం జరిగిందనమాట. గోవిందం అంటే గతంలో మనం అనేక రకాల అర్థాలు చెప్పుకోన్నాం అనమాట. ఇప్పుడు ఈ సందర్భానికి తగ్గట్టుగా ఏం చెప్పుకుంటే బాగుంటుంది, మహనీయులు ఏం చెప్పారో పరిశీలించినట్లయితే గోబిర్ వేదాంత వాక్యేరేవ వింద్యతే లభ్యత ఇత గోవింద అని చెప్పారనమాట. అంటే వేదాంత వాక్యముల ద్వారా వ్యక్తమయ్యేవారు కనుక శ్రీకృష్ణ భగవానుల వారిని గోవిందుడు అంటే వేద అంతము అంటే జ్ఞానము ద్వారా సమస్యలను పరిష్కరిస్తాడు అనేసి చెప్పబడింది. మధుసూదన సరస్వతి స్వాముల వారు కూడా ఇదే అర్థం వచ్చేటట్టుగా చెప్పారనమాట. గో వేద లక్షణాం వాణీం విందతీతి ఉత్పత్త్యా సర్వ వేద ఉపాదానత్వేన సర్వజ్ఞం అంటే వేద రూప వాక్కుని గో అంటారనమాట. గో అంటే వేద రూపమైన ఆ వాక్కుని గో అని పిలుస్తారు. విందం అంటే అది పొందేవారిని విందం అని చెప్తారనమాట. కాబట్టి గోవిందుడు అంటే వేద రూపమైన జ్ఞానాన్ని ప్రసాదించేవారు గోవిందుడు అనేసి ఇక్కడ చక్కని అర్థం వస్తుందన్నమాట. ఇప్పుడు అర్జునుల వారి పరిస్థితికి ఎంత మందు వేసినా ఎన్ని అనునయ వాక్యాలు చెప్పినా కూడా ఆయనకి నచ్చదనమాట. ఇప్పుడు ఇటువంటి వారికి ఎటువంటి జ్ఞానం చెప్పాలి? ఆత్మజ్ఞానం చెప్పాలన్నమాట. సరి అయిన జ్ఞానం ఆత్మజ్ఞానం. ఈ ఆత్మజ్ఞానం ఎక్కడుంది? వేదాలలో ఉందన్నమాట. అంటే పరోక్షంగా గోవిందుడు అనే పదాన్ని ఉపయోగించడం ద్వారా శ్రీకృష్ణ భగవానుల వారు ఏదైతే ఆత్మజ్ఞానం చెప్పబోతున్నారు, ఇది వేదాల నుంచి వచ్చింది, వేద ప్రమాణంగా చెప్పబోతూ ఉన్నారని ఒక అర్థము. ఇంకొక అర్థము, వేదాలలో ఉన్న జ్ఞానాన్ని చెప్తేనే కానీ ఈ యొక్క ఇంద్రియాలను ఆయన శోషించే ఆ బాధ తీరదు అనేసి కూడా ఇక్కడ అర్థం చేసుకున్నట్టుగా చెప్పాలన్నమాట. ఈ విధంగా నాలుగు యొక్క పదాలకి హృషీకేశ, గుడాకేశ, పరంతప, గోవింద అనే నాలుగు పదాలు ఇక్కడ వాడబడ్డాయి. కాబట్టి ఈ నాలుగు పదాల గురించి మనం చక్కగా తెలుసుకున్నాము. ఈ విధంగా చెప్పినప్పుడు ఇంకా అర్జునుల వారు ఏమంటున్నారంటే, ఓ భగవానుల వారా, ఓ గోవింద, ఓ హృషీకేశ, నా యోత్స్య, నేను ఇంకా యుద్ధము చెయ్యను అని పలికి ఆ తూష్ణీం భవ అంటే మౌనంగా ఊరకుండిపోయాడు. బబువ అంటే మౌనంగా ఊరకుండిపోయాడు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక నీతి అంటే ఒక సూత్రాన్ని, ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు గురువు గారు చెప్పేటప్పుడు శిష్యుడు ఎలా ఉండాలంటే మౌనంగా ఉండాలి. ఏవం ఉక్త్వా అనే పదాన్ని ప్రయోగించారు. ఆయన చెప్పవలసిందంతా కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. తమో గుణంలో ఉన్నాడు, తమో గుణంలో నుంచి రజోగుణంలోకి వచ్చాడు, ఇప్పుడు సత్వగుణంలోకి వచ్చాడు. అంటే ఎలిజిబిలిటీ సంపాదించాడు గురుబోధ వినడానికి. ఎలిజిబిలిటీ ఎలా సంపాదించాడు? ఇంతకు ముందు చెప్పినట్టు నేను నీకు శిష్యుడును, నీకు శరణ వేడుతున్నాననేసి సత్వగుణంలో ఇప్పుడు సంపూర్ణంగా ఉన్నారు. ఇప్పుడు మౌనంగా ఉండాలన్నమాట. మౌనంగా ఉంటే గురువు బోధ అనేది ప్రారంభమవుతుంది. ఇప్పుడు గురువు గారిని సలహా అడిగారు కదా, నాకు ఏది శ్రేయస్సో చెప్పండి అని. ఏది శ్రేయస్సో చెప్పండి అన్నప్పుడు ఇంకా ఈయన వాగుడుకాయలాగా వాగుతూ ఉంటే భగవానుల వారు ఏం చెప్తారు? కాబట్టి మౌనంగా ఉండిపోవాలి. కాబట్టి ఇప్పుడు కూడా మనం తెలుసుకోవాల్సింది, శ్రవణము చేయడం అనేది ఉత్తమ శిష్యుడి లక్షణము. గురువు గారు చెప్పేటప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే గురువు గారు ఏం చెప్తున్నారో చక్కగా మనము చెప్పాలన్నమాట. లేదా గురువు గారు కొంతమంది శిష్యులు ఎలా చెప్తుంటే గురువు గారు ఒక పక్క బోధ చేస్తూ ఉన్నప్పుడు, అవునండి గురువు గారు మీరు చెప్పింది నేను పలా గ్రంథంలో చూశానండి, మీరు చాలా అద్భుతంగా చెప్తారండి గురువు గారు, ఆయన ఈ మధ్యలో దూరుతూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అనమాట. అంటే మనము ఆ యూట్యూబ్లో అలా చూసేటప్పుడు కూడా చెప్తూ ఉంటే గురువు గారు ఒక మంచి విషయాన్ని మధ్యలో ఈ యాంకర్ లాంటి వాళ్ళు గురువు గారిని ప్రశ్న వేసేటప్పుడు మధ్యలో దూరుతూ ఉంటారు. అవునండి గురువు గారు నేను ఎక్కడో చూశాను ఇది అంటారు. అంత వెర్రితనమే ఇంకోటి ఉందన్నమాట. కాబట్టి గురు బోధ చేసేటప్పుడు ఎవరైనా కూడా మౌనంగా ఆలకించాలి అనేసి మనకు ఆ ఉత్తమ శిష్యుడైన అర్జునుల వారి ద్వారా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ అర్జునుల వారు మౌనంగా ఎందుకు ఉండిపోయారంటే, గోవింద నువ్వు చెప్పడం ప్రారంభిస్తే నేను తెలుసుకుంటాను అనేసి ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ఆయన మౌనంగా ఉండిపోయారు. ఇంకా భగవానుల వారు బోధ మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా ఇందులో నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము ఆత్మజ్ఞానాన్ని నేర్చుకుంటేనే ఈ ఇంద్రియాల బాధ, మనసు బాధ తీరుతూ ఉంటుంది. అదే నిజమైన జ్ఞానము. ఈ ఆత్మజ్ఞానం మొట్టమొదటిగా శ్రవణముతో మొదలవుతుంది, తర్వాత మననము, తర్వాత నిధిధ్యాసలు. ముందు శ్రవణం ద్వారా చక్కగా వినే ప్రయత్నం చేయాలి. తర్వాత మననంలో ఏమవుతుందంటే అనుమానాలు వస్తాయి. అనుమానం వచ్చినప్పుడు గురువు గారిని అడగాలి. అప్పుడు నిశ్చయ జ్ఞానం కలుగుతుంది. నిశ్చయ జ్ఞానం కలిగిన తర్వాత నిధిధ్యాసనంలో అనుభవపూర్వకమైన జ్ఞానం కలుగుతుంది. ఈ యొక్క మననము నిధిధ్యాసనం కన్నా ముందు శ్రవణం నేర్చుకోవాలన్నమాట. సంన్యస్య శ్రవణం కుర్వాత్ అనేది అంటే మొట్టమొదటగా ఏం చేయాలంటే అన్ని బాహ్య విషయాలను వదిలేసి, మనలో ఉండే చెత్త చెదారం అంతా వదిలేసి, సమస్యని త్యజించి గురువు గారు ఏం చెప్తున్నానో వినాలి మొట్టమొదట. అర్జునుల వారు చేసినట్టు మనం కూడా చేయాలన్నమాట. కాబట్టి ఈ అద్భుతమైన శ్లోకాలను మనము ప్రతి అర్థాన్ని తెలుసుకోవాలి. భగవద్గీతని మనము ఇష్టపడడం మొదలు పెడితే, భక్తితో ఇష్టపడడం మొదలు పెడితే అందులో అనేక అర్థాలు తెలుస్తూ ఉంటాయి. మన శక్తి మేరకు కొన్ని అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. శ్రీ గురుభ్యో నమః.